Welcome to SVR academy. SVR అకాడమీలో మహాశివరాత్రి సందర్భంగా ఆఫర్ని లాంచ్ చేశాం మనం. అయితే అది చివరి తేదీ ఈ నెల 19 వరకు ఉంటుందన్నమాట. ఈ నెల 19 లోపు మీరు ఈ ఆఫర్ను ఉపయోగించి కోర్సెస్ని పర్చేజ్ చేసుకోవచ్చు SVR అకాడమీలో. ఆఫర్ వచ్చేసి 20%, ఆఫర్ కోడ్ వచ్చేసి APPSC. మరి ఎక్కడి నుంచి ఈ ఆఫర్ని అప్లై చేసుకోవాలండి? ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మేము లింక్స్ ఇచ్చాము, ఏ కోర్స్కి ఆ కోర్స్ లింకు, వాటిని క్లిక్ చేసి మీరు ఆఫర్ కోడ్ APPSCని అప్లై చేసి పర్చేజ్ చేయొచ్చు. లేదా ఈ వీడియో చాట్లో కూడా మీకు ఆఫర్ లింక్స్ని పిన్ చేయటం జరుగుతుంది, అక్కడ నుంచి కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. లేదా మీరు డైరెక్ట్గా వెబ్సైట్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయొచ్చు. సో డైరెక్ట్గా వెబ్సైట్ని విజిట్ చేసి అక్కడ నుంచి ఏ డిస్కౌంట్ కూడా అప్లై చేయకుండానే డైరెక్ట్గా పర్చేజ్ చేయొచ్చు. వెబ్సైట్లో ఆ వెసులుబాటు ఉంటుంది. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ ఈ కింది నంబర్లకి ప్రొవైడ్ చేసిన నంబర్స్కి కాల్ చేస్తే మీ డౌట్స్ని తీరుస్తారు అండ్ మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ కూడా చెప్తారు. ఓకే, అయితే ఏంటండి గ్రూప్ 2 కోర్స్ మీకు 4000కి వస్తుంది, యాక్చువల్గా 5000 ఉంటుంది ఇది. సో దీని వ్యాలిడిటీ 2 years ఉంటుంది. Video classes, study material, test series both Telugu and English మీడియంలో ప్రొవైడ్ చేస్తారు. Daily current affairs, current affairs backward linkage ఉంటుంది, CBL and mentorship programme కూడా ఉంటుంది. సేమ్ గ్రూప్ 1 కూడా 7000 ఉంటుంది, 5600కే వస్తుంది. బోత్ తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం ఉంటాయి. Video classes, study material, test series కూడా వ్యాలిడిటీ 2 years ఉంటుంది. దీనికి కూడా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ బ్యాక్వర్డ్ లింకేజ్ ఉంటుంది. దాంతోపాటు APPSC group 1 mains answer writing practice కూడా ఉంటుంది. సేమ్ మిగతా అదర్ కోర్సెస్ కూడా మీరు చూడొచ్చు. గ్రామ సచివాలయం కానీ, గ్రూప్ 4 కానీ మిగతావి కూడా సేమ్ ప్రాపర్టీస్తో ఉంటాయి. అండ్ 3500 ఉన్న ఈ కోర్సెస్ 2800కే వస్తాయి. మిగతా ఏ కోర్సులైనా మీరు చూడాలంటే ఈ నంబర్స్ కాంటాక్ట్ అయినా అవ్వచ్చు, లేదా కింద ప్రొవైడ్ చేసిన వెబ్సైట్లోకి డైరెక్ట్గా మీరు విజిట్ చేసైనా కానీ పర్చేజ్ చేయొచ్చు. మొత్తానికి స్పెసిఫికేషన్స్ మళ్ళీ ఒకసారి చూస్తే Telugu medium and English medium both లాంగ్వేజెస్లో మీకు కోర్స్ టీచ్ చేయబడుతుంది, సింగిల్ కోర్స్. దాంతోపాటు మీకు 2 years validity ఉంటుంది గ్రూప్ 1 గ్రూప్ 2కి, ఎందుకంటే not a single year, మీకు ఆ ప్రైస్కే 2 years validity వస్తుంది. And third point, current affairs backward లింకేజ్ని add చేస్తాం. Video classes, study material, test series మూడు కూడా బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇలా ఈ 20% ఆఫర్తో మీరు కోర్స్ని పర్చేజ్ చేయటం. ఈ వీడియో చివరిని కూడా ఎలా పర్చేజ్ చేయాలో చెప్తాను. ఇప్పుడు ఒకసారి ఎలా పర్చేజ్ చేయాలో కూడా చూడండి. Thank you, have a nice day.
SVR academy Mahashivratri ఆఫర్ను ఉపయోగించి మీరు కోర్సును ఎలా పర్చేజ్ చేయాలో ఒకసారి చూద్దాం. సింపుల్గా మీకు కనిపిస్తున్నటువంటి మీరు చూస్తున్న వీడియో కింద మోర్ అనే బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. మళ్ళీ ఇంకొక మోర్ అని వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మనం కొన్ని కోర్సులు ఇచ్చాం, APPSC group 2, group 1, గ్రామ సచివాలయం అని. ఇంకా వేరే కోర్సులు ఏమైనా కావాలంటే కింద నంబర్కైనా కాల్ చేయొచ్చు, వెబ్సైట్లోకైనా వెళ్ళొచ్చు. సింపుల్గా సపోజ్ గ్రూప్ 2 కోర్సు నేను కోర్సు పర్చేజ్ చేసి చూపిస్తాను, మిగతా అన్నీ వాడాను. ఫస్ట్ ఏముంది, APPSC group 2 course Mahashivratri offer కొరకు క్రింది లింక్ని క్లిక్ చేసి ఆఫర్ కోడ్ను అప్లై చేయండి అని ఉంది. ఓకే, లింక్ని క్లిక్ చేయమంటున్నారు, ఆఫర్ కోడ్ అప్లై చేయమంటున్నారు. ఆఫర్ కోడ్ ఏంటి? APPSC. So ఈ లింక్ని నేను క్లిక్ చేస్తున్నా. ముందు క్లిక్ చేస్తే ఈ లింక్ అనేది నాకు ఓపెన్ అవుతుంది. ఓకే, ఓపెన్ అయిన తర్వాత మీకు చెక్ చేసుకోండి, పేయింగ్ టు SVR academy అని వస్తుంది. మీ నేమ్ అడుగుతుంది ఇక్కడ, మీ నేమ్ ఇవ్వండి. తర్వాత మీ ఈమెయిల్ ఐడి అడుగుతుంది, మీ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఇవ్వండి. ఫోన్ నంబరు, మెయిల్ ఐడి మాత్రం చాలా జాగ్రత్తగా ఇచ్చుకోండి. దాంతోపాటు మీ ఫోన్ నెంబర్ అడుగుతుంది, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. తర్వాత డిస్కౌంట్ కోడ్ అంటుంది కదా, అదే డిస్కౌంట్ కోడ్ ఎంత ఇక్కడ APPSC capital letters APPSC అనుకుంటే అప్లై బటన్ క్లిక్ చేయండి. అప్పుడు 20% ఆఫర్ తగ్గింది కదా, టోటల్ అమౌంట్ 4000 చూపిస్తుంది. నెక్స్ట్ బటన్ క్లిక్ చేయండి. మీరు ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్లో వేటినైనా ఉపయోగించుకోవచ్చు. సో సెలెక్ట్ ఏ పేమెంట్ మెథడ్ ఉంది, భీము, PhonePe, Google Pay, Paytm, credit debit cards, net banking, wallets, ఇట్లా ఎట్లయినా కానీ మీరు ఉపయోగించి పే చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది.